శంకర్ ఆనే పర్వతి నూట ఒకటి.
నువ్వు రెండు వందలు. గణపతి పాట నలభై రూపాయలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వంద ఒకటి నూట ఒకటి
సాంబా రాసుకోరా.
పైసలు నువ్వేం ఇస్తావు?
ఇలాంటి ముత్యాలు కలిపి త్వరలో మంచి బుక్ అయిద్దాం రా.
నువ్వు రెండు వందలు
నేను చెప్తున్నాను వినండి. ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అంటారు.
మొక్కు
అయిపోయింది అయిపోయింది.
బుజ్జి దానికి రాక
గణపతి బప్ప మంగళమూర్తి గణపతి మహారాజ్కి గణపతి పాట నలభై రూపాయలు.
మోయా మోయా జై.
గణపతి పాట నలభై రూపాయలు. పాట పాడతావా? ఏం పాట పాడతావు చెప్పు.
నూట ఒకటి
పాట పాడు పాట పాడు పాడు పాడు.
గది కాదు,
ఇప్పుడు కాళ్ళు ఎట్లా పడేరు గీ అక్క
ఆడిది ఆడిది అసలు పట్టుకో పట్టుకో.
పట్టుకో.
పపాని గణపతి అండ్ల శంకర్ ఆనే
మెల్లగా
పాడే ఇసు ఇసు పాడు
పార్వతి నందిల వస్తే గణపతి. పపాని గణపతి అండ్ల శంకర్ ఆనే
మెల్లగా
పాడే ఇసు ఇసు పాడు
పార్వతి నందిల వస్తే గణపతి. ముక్కు ముక్కు గణపతి అండ్ల
పొట్టి పొట్టి ఉన్నారు.
ఏంటో సరిపోదు.
శంకర్ ఆనే పార్వతి నందిల వస్తే గమ్మ పాడి జలపద.
అమ్మ పాడు పాడు.
అమ్మ పాడే జల పాట అమృతాన్ని కన్న తీయనంట. నిన్ను జాబిలి చూపించి నిన్ను బుగ్గలు గిల్లి నిన్ను జాబిలి చూపించి.
చాలిగా
చూడు
ముగ్గురిగా.
కానీ లడ్డు పాట
లడ్డు లడ్డు నువ్వేం తిస్తారా చెప్పు.
వంద ఒకటి కానీ లడ్డు పాట
లడ్డు లడ్డు నువ్వేం తిస్తారా చెప్పు.
వంద ఒకటి నూట ఒకటి
నువ్వేం తిస్తావు?
నేను నూట ఒకటి.
నువ్వు రెండు వందలు రెండు ఇటుగాడికి ఎత్తుకుంటాడు. పట్టుకో.
నెత్తిన పెట్టుకో, నెత్తిలో పెట్టుకో.
ముగ్గురు కలిసి
ఇసు నువ్వు పెట్టుకో నెత్తిలో, నెత్తిలో పట్టుకో చేతులు.
మంచిగా చదువుతారా చెప్పు. జల్దీ చదువు రావాలి గణపతి బప్ప.
పొద్దుగాల అయితే ఎడమకు గది ఒకటైతే ఉండాలి. లడ్డు పడుతుండు.
లోన్ రావాలనుకుంటే ఏదో ఒకటి పెట్టినావు మధ్యలో.
ఇగో అగా
గణపతి బప్ప మంగళమూర్తి
పట్టుకో పట్టుకో నాన్న పట్టుకో నీకు సరే ఇట్లా అట్ట ఇట్లా అట్ట అన్న.
విడుదల నీకు.
కొడుకు స్టేజ్ అవి దీపాలు మీద పడితే రాలుతుంది.
అరే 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 అరే
గణపతి బప్ప గణపతి మహారాజ్కి బాయ్ చెప్పురు గణపతికి. పట్టుకోరు జరుపురిగా
ఏసు
అది పట్టుకో.
ఏ
పట్టుకోరు పట్టుకోరు పట్టుకోరు.
యదాలి యదా యదాలి యదా
ఇదాలి ఇదాలి ఓకే. బయట నిలబడు. పట్టుకో పట్టుకో. నువ్వు మందిని చూడకు, మమ్మల్ని చూడు.
గిట్రా గిట్రా దా గిట్ సైడ్ రా. ఇప్పుడు కట్టుకోవడానికి
అవుతుందా? మీరు మాటలు ఎక్కువ ఉన్నాయి.
గణపతి
ఇక జరుగురు, లేవురిగా లేవురు మొత్తం పోతుర్రు. ఏమని చెప్తారు చెప్పురి?
బాయ్ బాయ్ ఎప్పుడు.
Bye bye
Ganapati bye చెప్తారా? ఇప్పుడు అక్కడ కనిపించే బండి మీద తీసుకుపోతాం, ఆయనతో చెప్తాం ఇక నీళ్ళల్లో. ఓకేనా? మీ ఫ్రెండ్స్ నిలబెట్టుకోరు పక్క పెట్టి. గణపతి బాయ్ చెప్పుర్రి.
బాయ్.
అట్లనే ఉండదు.
పెద్ద చెవు.
మళ్ళీ ఒకసారి గణపతి పంపిరు అందరు. పాట పాడతారా? పాడు పోరి ఆడ కూర్చో.
శంకర్ ఆనే పర్వతి గణపతి అన్న అన్న పప్పాని గణపతి అన్న శంకర్ ఆనే పర్వతి బసలే గణపతి ముక్కు ముక్కులై జంట నేను.
ఏయ్ సరే, గణపతి బప్పా మంగళమూర్తి గణపతి మహారాజ్ కి. చలో ఫ్రెండ్స్, ఇక పోతున్నాం, బాయ్ బాయ్. ఇక వీడియో తీసే టైం లేదు. ఓకే, మాకు వేరే అర్జెంట్ పని పడ్డది. ఓకే, లాటరీ పెట్టురి కింద.
నీకు
నెత్తిలో పెట్టుకో, నెత్తిలో పెట్టుకో.
నెత్తిలో పెట్టుకోరి.
ఇక జరుగు ఇటురారా,
గటు
నీకు వాడు కుర్చీ ఎక్కుతుండు, అందుతలేదు అది.
ఎత్తుకోరు ఎత్తుకోరు
నీకు కనుక పెట్టావు జై అంటుండు.
ఎత్తుకోరు ఎత్తుకోరు.
తేజు
ఇలా తీ ఫస్ట్.
క్రాంతిక నువ్వు జరుగురు, ఆయన కనబడతలేడు వెనక.
ఆగు ఆగు ఆడు, నువ్వేదో తీయలేవు. ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. తీ, జరుగురిగా ఈడు ఎత్తుకుంటాడు. ఎక్కువాడు నీకు పట్టుకోరా పట్టుకోరా. ఇటు ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు.
లేవు క్రాంతిక, జరుగు క్రాంతిక.
క్రాంతిక క్రాంతిక
పట్టుకోరా నీకు.
ఓకే ఓకే నీకు
ఇక చాలు పో, బంద్ చేయి. కింద తిరుగు, కింద తిరుగు, ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు నీకు ఇడిచిపెట్టు. చలో,
మోడీ ఆడే గంబు తగిలి.
జరుగురని జరుగు
బదేనా?
అక్కడికో. నేను ఎక్కువ బంద్ చేసా. చాలు తీసాక చాలు.
నన్ను ఎత్తుకోవాలి.
చూడు అగో షిప్లో పోతుంది మన గణపతి. మధ్యలో వేస్తారు అవి. చూస్తున్నా? బాయ్ చెప్పు నీకు, బాయ్ చెప్పు, బాయ్ చేయి, బాయ్ చేయి,
షూ ఇటు చూడు, పోతుందారా? ఏదో పోతుందా? అయ్యో మేడం,
షిప్లో తీసుకెళ్తే.
బాయ్ బాయ్ చేయి, బాయ్ చేయి.
బాయ్ అయ్యారు బాయ్ అయ్యారు నీకు బాయ్ ఇసు బాయ్. అక్కడ నుంచి ఆ షిప్లో పోతుంది చూడు ఫ్రెండ్స్. మాది పోదాం.